చేసిన మోసం అని దాన్ని అట్లా ఆగిపోయింది. అందుకనే మళ్ళీ ఆలోచించినాం. మళ్ళా ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూర్చొని కొత్త టెక్నాలజీతోని ఇంకా తొమ్మిది కిలోమీటర్లు మిగిలింది, ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు పూర్తి చేపిస్తారని మీ అందరికి కూడా మాటిస్తున్న ఒకటే. నేను నేను ఒకటే, నేను ఇవాళ ఇంకా మూడేళ్ళు ఎమ్మెల్యే ఉండొచ్చు, మళ్ళీసారి పోటీ చేస్తానా లేదా తర్వాత సంగతి. కానీ మీ అందరికీ ప్రతి ఎకరానికి ఇవాళ కాలు అడ్డం పెడితే నీళ్లు బారాలే. నీళ్ల కోసం నాకు టీ థర్టీ వస్తలేదు, నాకు ఈ చెరువులకు నీళ్ళు వస్తలేవు అని ఆ బాధ పోవాలి. నాది ఒకటే కోరిక, రైతు బాగుంటే ఆ ఊరు బాగుంటది, ఆ జిల్లా బాగుంటది, ఆ రాష్ట్రం బాగుంటది. అందుకనే ఆ రోజు రాజశేఖర రెడ్డి పులిచింతల స్టార్ట్ చేసి మనకు సొరంగం ఇవ్వకపోతే మనం అందరం పోయి పులిచింతల మోటార్ బంద్ బంద్ చేయించినాం. అందుకనే దాన్ని కూడా పూర్తి చేయాలి. ప్రతి గ్రామానికి డబల్ రోడ్లు వేసుకోవాలి, ప్రతి గ్రామానికి ఒక సబ్ స్టేషన్ ఉండాలి నా కోరిక. ఇప్పటికి పదకొండు సబ్ స్టేషన్లు అయినాయి, ఇంకొక పదిహేను సబ్ స్టేషన్లు అయితే నల్గొండ కాన్స్టిట్యూన్సీలో ప్రతి చిన్న ఊరం, గడ్డికొండారం లాంటి చిన్న ఊరు కూడా సబ్ స్టేషన్ వస్తుంది. అట్లా ప్లాన్ చేసుకున్నాను నేను. మళ్ళా ప్రతి ఊరు ఆమ్లెట్, ఇవాళ ఆరగూడెం కానీ, మన చిన్న చిన్న కింద పావురాలగూడెం కానీ, మళ్ళీ ఇక్కడ అబ్బాయిపేట కింద మిల్లూరుగూడెం కానీ, ఇవన్నీ కూడా డాంబర్ రోడ్లు అయ్యారు, పనులు నడుస్తున్నాయి. ఇంకా పదిహేడు గ్రామాలు మిగిలినాయి. ముప్పై ఐదు కోట్లు ఆ సీఎం గారి దగ్గర ఫైల్ పెండింగ్ ఉంది. రేపు మాపు శాంక్షన్ అయితే అన్ని గూడాలకు కూడా డాంబర్ రోడ్ అవుతుంది. అటు పంచాయతీ రాజ్కి వెళ్ళి ఇటు నా నా డిపార్ట్మెంటే కాబట్టి ఆర్అండ్బి రోడ్డు మా జగన్ రెడ్డి నర్సిరెడ్డి నేను ఎమ్మెల్యే అయినప్పటికీ చెప్తున్నారు, మా పగిడిమర్రి ఆనకట్ట మీద ఆనకట్ట కట్టాలి కట్టాలంటే ఓడిస్తారా ఆనకట్ట? యాభై కోట్లు కావాలి దానికి. ఏదో మీ అదృష్టం కాబట్టి నేను ఆర్అండ్బి మినిస్టర్ అయితే ఇలా యాభై కోట్లు శాంక్షన్ చేసినాం. ఇలా పిల్లలు పోసిండ్రు. అలా ఇలా పగిడిమర్రి దగ్గర నీళ్ళు ఆపుకుంటే పైన ఉన్న నాలుగు దేపం కూడా వేమరెడ్డి కూడా పగిడిమర్రి కానీ రేగట్ట కానీ దాని కింద రేగట్ట చెరువు కూడా దానికి కూడా లిఫ్ట్ పెట్టించాము. అంతకుముందు Ponugode lift, Kanchanapalli lift, Dovalapalli lift, పక్కదాయి కూడా ఇక్కడ కంచనపల్లి మన గిరికబాయి కూడా కాడ అదో యాభై కోట్లు. ఈ వచ్చే మూడేళ్లలో ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు అవసరం ఉంటే ఇంకా రెండు వేల ఇల్లు ఎక్కువ తీసుకొచ్చినా సరే నల్గొండ కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తారని మీ అందరూ కూడా మాటిస్తున్నారు. మీరు ఎవరు కూడా ఒక సంవత్సరం ఇంకో ముందు ఒక సంవత్సరం ఇంకో ముందు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇల్లు వస్తుంది. ఫస్ట్ అసలు గుడిసెలోకి రావాలన్నా వద్దా లెక్క ప్రకారం? ఫస్ట్ మా దగ్గర కూడా కొందరు ఎమ్మెల్యేలు మా దగ్గర కూడా వచ్చి చెప్పారు, మా దగ్గరికి ముఖ్యమంత్రి గారు వచ్చి ఏం సార్ అంతా లేనిపోని కొత్త రూల్స్ పెడుతున్నారు, టీఆర్ఎస్ ఉన్న ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళ కార్యకర్తలు రాసుకున్నంటే అందుకనే రాసుకుంటా అంటే పోయి ఫామ్ హౌస్లో పండుకున్నాను ఆయన. మనం ఫస్ట్ పేదోళ్ళు ముఖ్యం, ఎందుకంటే మనకి ఇందిరమ్మ నేర్పించింది ఊళ్ళో ఎవరికైనా కానీ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టాలంటేనే అందుకనే ఇందిరమ్మ ఇల్లు అని పేరు వచ్చింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినాక మొత్తం ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు ఇరవై ఏళ్ళ కింద ఇరవై ఏళ్ళ కింద లక్ష అంటే ఇప్పుడు పది లక్షలు అన్నాడు. అప్పుడు నేను మన ఎమ్మెల్యే మన కాన్స్టిట్యూన్సీ కట్టుకున్నాం కదా ఊరికి రెండు వందలు మూడు వందలు ఇల్లు. ఆయన కూడా చెప్పేది రాజశేఖర రెడ్డి, ఎవరన్నా నేనేదైనా ఊరికి వచ్చి ఇల్లు లేని వారు ఎవరో చేయలేవటంటే ఒక్క చెయ్యి కూడా లేవద్దని చెప్పి అట్లా కట్టి ఇల్లు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం. తెలియదు హరీష్ రావు సంతోష్ రావు తెలియదు. మరి ఈ మాట పదేళ్ళ కింద చెప్పొచ్చు కదా చిన్నప్పుడే. అందుకనే రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి హరీష్ రావు గారికి ఇరిగేషన్ శాఖ ఇవ్వలేదట. మరి రెండు వేల పద్దెనిమిదిలో చెప్పాలి ఈ మాట, హరీష్ రావు తిట్టుడు కాబట్టి మా నాయన ఆయనకి ఇరిగేషన్ శాఖ ఇవ్వలేదని ఇప్పుడు చెప్తున్నా. ఈ ఎంత కాదు, దాని మీద ధరణి మీద ఎన్ని లక్షల కోట్లు ఎవరి దేవుడు ఆ బ్రహ్మదేవునికే తెలవాలి లెక్కలై. ఆ ఆస్తి పంచాయతీతోని ఆ పార్టీ నాలుగు ముక్కలు అయిపోయింది. నేను ఎప్పుడో చెప్పిన ఈ మాట, ఆ పార్టీ ఉండదు నాయన, ఉండేది పర్మనెంట్ గా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అని నా మాట, నేను చెప్పిన మాట నిజమైన ఒకసారి నల్గొండకు వచ్చినప్పుడు చెప్పిన, కేసీఆర్ అని ఓ పార్టీ పెట్టుకుంటారు, కేటీఆర్ అని పక్కకు తారక రామారావు పెట్టుకుంటాడు, ఇంకోటి టిఆర్ఎస్ హరీష్ అంటాడు, టిఆర్ఎస్ సంతోష్, టిఆర్ఎస్ కవిత. నేను వెంకట చెప్పిన మాట నిజమైందా లేదా? గ్యారంటీ ఉండదు ఆ పార్టీలు. ఇవన్నీ కూడా తాత్కాలికమైన పార్టీలు. తెలంగాణ ఇచ్చిన పార్టీలో పెడితే దళితుని ముఖ్యమంత్రి చేస్తా, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, ఓ నానా రంగ మాటలు చెప్పితే వచ్చిన అధికారం వచ్చింది తప్ప మనం ఆ రోజు చెప్పలేదు దళితులు ముఖ్యమంత్రి అని. మనం కూడా ఆయన లక్ష అబద్ధాలు చెప్పుంటే తెలంగాణ ఇచ్చిన పార్టీగా మనమే అధికారంలోకి వస్తుంటే. కానీ మనం చేసేదే చెప్తాం, ఆ చెప్పింది చేసి చూపిస్తాం. అదే ఇవాళ మన పరిపాలన. ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, డబుల్ రోడ్లు కానీ, ఇవాళ మొత్తం మా డిపార్ట్మెంట్ తెలంగాణలో నిన్న రివ్యూ చేసినాం ఆరు గంటలు ముఖ్యమంత్రి గారితో. ఒకటేసారి వచ్చే నెలలో యాప్ పద్ధతిలో పదకొండు వేల కోట్లతో టెండర్ పిలిచి పిలిపిస్తున్నాం నా డిపార్ట్మెంట్. ప్రతి ఊరు కూడా ఆర్ఎన్పి రోడ్డు డబుల్ రోడ్డుగా చేస్తున్నాం. నల్లగొండ రాజశేఖర రెడ్డి విగ్రహంకి వెళ్ళి దర్వేశ్వరం దాకా డబుల్ రోడ్ వేసి డివైడర్ పెట్టి సెంట్రల్ లైటింగ్ పెట్టి, ఎందుకంటే అసలు ఫంక్షన్లు ఫంక్షన్ హాల్ అంతా కూడా దర్వేశ్వరం మారి.
ఆడదాకా సిఆర్ఎఫ్ ఢిల్లీ ఫండ్స్ పెట్టించిన, మళ్ళా దర్వేశ్వరం నుంచి గుర్రంపూడు వాల్ దేవరకొండ ఢిల్లీ వరకు నూట యాభై కోట్లతోని అది డబల్ రోడ్ పెట్టించిన. అట్లా రాష్ట్రం మొత్తం కూడా పదకొండు వేల కోట్లతో రోడ్లు వేస్తున్నాం. పంచాయతీరాజ్తో మా సీతక్క డిపార్ట్మెంట్ తోని పదిహేడు వేల కోట్లతోని అది కూడా రోడ్ల కోసం ఇవాళ యామ్ పద్ధతిలో బ్యాంక్ లోన్ తీసుకొని కాంట్రాక్టర్ బిల్లుల ఇబ్బంది లేకుండా రోడ్లు వేసే కార్యక్రమం చేస్తున్నాం. అది ఎక్కడ పేరు వస్తుందని బీజేపీ వాళ్ళ ప్లాన్. ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు అది కావద్దని వాళ్ళ కుట్ర, బీజేపీ బీఆర్ఎస్ కలిసి. సరే, ఇప్పుడు ఇక బీఆర్ఎస్ గురించి మాట్లాడే అవసరం లేదు, టైం వేస్ట్, ఎందుకంటే ఆ పార్టీ లేదు ఇక్కడ. ఆ పార్టీ లేని పార్టీ పట్టుకొని మనం మాట్లాడితేనా ఇప్పుడు కవిత ఏమంటుంది, మనం బతుకమ్మ మాట్లాడి నిన్న ఆ చిన్న చింతపడక ఊరిపోయి మొత్తం చింతపడకలు అంతా చింతపుల్ల రేపటికి పడాక చూపిస్తూ హరీష్ రావు ఉంటుంది. అందుకే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మంత్రులను సీనియర్లైనా వారు గౌరవిస్తూ, జూనియర్లను కూడా దగ్గర తీస్తూ, ఉన్న అమౌంట్లో అప్పుల పాలైన రాష్ట్రంలో కూడా ఒక్కొక్క స్కీమ్ అమలు చేసుకుంటూ పోతున్నాం. ఇంకా చేయాలని చాలా ఉన్నాయి కోరికలు, కానీ మొత్తం దివాళా తీపిచ్చి మన ఖజానా అంతా కూడా కుటుంబం దోసుకెళ్ళినది. అందుకనే ఈ రాష్ట్రాన్ని ఒక దారిలో పెట్టుకుంటూ తప్పకుండా తెలంగాణ అంటే సోనియా గాంధీ రుణం తీసుకోవడమే కాదు, సొంత రాష్ట్రం ఉంటే ఎట్లా అభివృద్ధి చేసుకోవచ్చు. ఈ మూడు సంవత్సరాలు చూస్తాం, వచ్చే ఐదేళ్లే కాదు ఇంకా పదేళ్ళైనా మన గవర్నమెంటే ఉంటుంది, అందులో ఎటువంటి డోకా లేదు. మీ అందరికీ మళ్ళీ మాటిస్తున్నాను, నేను ఎక్కడా ఫోన్ ఈ మధ్యన ఫోన్ అనుకో, ఈ ఫోన్ చేస్తే ఆ నాకేం ఉదయం మాట్లాడే అలవాటు, మాట్లాడే మన కార్యకర్తలు ఇంతకుముందు మిస్డ్ కాల్ చూసినా చేసేది. ఇప్పుడు జనరల్ నిన్న ఆరు గంటలు మీటింగ్ ఉన్నాం, మధ్యాహ్నం బాత్రూమ్ పోతాను కూడా లేవలే, అప్పుడు ఫోన్ మాట్లాడతా ఢిల్లీకి వెళ్ళి ఆఫీసర్లు వచ్చారు, ఫోన్ మాట్లాడలేరు. అందుకే ఇక్కడ మీరున్నప్పుడు ఎమర్జెన్సీగా ఉన్నప్పుడు ఇవ్వండి, తప్పకుండా ఇవ్వాలి. మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎక్కడ ఉన్నా ఎమ్మెల్యే ఉన్నా మంత్రి ఉన్నా లేకున్నా నేను బతుకున్నంత వరకు మీ అందరికి సేవ చేస్తూ, మీ కుటుంబాలకు అండగా ఉంటూ, మీ ప్రాంతాన్ని మన ప్రాంతాన్ని మన నల్గొండని అభివృద్ధి చేయడం ఒక అభివృద్ధి ఒకటే లెక్క కాదు. అభివృద్ధి అంటే నా ఇంటికి ఆస్తి తీసుకొని చేసి నా సొంత డబ్బులు తెస్తున్నారు. గవర్నమెంట్ గవర్నమెంట్ మనం మీ దగ్గర పైసలు తీసుకొస్తే అభివృద్ధి చేస్తారు. అభివృద్ధితో పాటు మీ అందరికి కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఫ్యూచర్లో కూడా ఇప్పుడే చెప్పిన నేను బతుకున్నంత కాలం నల్గొండ కాన్స్టిట్యూన్సీలో ఏ కార్యకర్తకు ఏ రోజు ఏ ఇంత ఇబ్బంది వచ్చినా నేనే దగ్గర నుండి చూసుకునే విధంగా అంతగా ప్రేమిస్తాను. ఎందుకంటే మీరు నా ప్రాణం కంటే ఎక్కువ మీరు. ఎందుకంటే ఈ రోజు ఇంత కష్టకాలంలో ఒకసారి మోసం చేసి దత్తత తీసుకుని ఓడగొడితే మీరు కూడా భువనగిరికి వచ్చి ఒక పైస లేకుండా పార్లమెంట్కి పంపించిన చరిత్ర దేశంలో ఎవరికి ఉండకూడదు. ఒక పైస ఖర్చు పెట్టకుండా తొమ్మిది రోజులు చేతుల దండం పెట్టి మధ్యాహ్నం ఒక రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి సపోర్ట్ నల్గొండకు వచ్చిపోయినా ఎనిమిది రోజులు ప్రచారం చేస్తే ఎనిమిది లక్షల ఓట్లు వచ్చాయంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే మీ పుణ్యాల నాకు ఆ పేరు వచ్చింది తప్ప నాతో కాదు అది. అందుకని మీ అందరికీ మాటిస్తున్నా. ఇవాళ కూడా ఎవరో ఫోన్ చేశారు, ఓ అమ్మాయి నవ్య ఏడో తరగతి రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటుందట, అంతకుముందే వాళ్ళ అమ్మ చనిపోయిందంట, మన వినాయక చవితి వాళ్ళ నాయన వాళ్ళ అన్న ఇద్దరు చచ్చిపోయిందంట. అనాథాశ్రమం ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నది సార్, ఒక రెండు లక్షల రూపాయలు మీరు అకౌంట్ ఇస్తాం అలా అంటే మీ అకౌంట్ నెంబర్ పంపండి, ప్రతి ఫౌండేషన్ తోని అమ్మాయిని డిపాజిట్ చేసి అమ్మాయిని నేనే చదివించుకుంటా అని చెప్పిన. ఎవరు ఫోన్ చేసిందో తెలియదు, ఎవరు ఆఫీసర్తో చేపించి ఆ విధంగా ఎంతో మంది సాయం చేసినా బయట చెప్పకుండా నా చేతులంతా సాయం చేస్తూ ముందుకు పోతున్నారు. ఇవాళ ఈరోజు మినిస్టర్గా ఉండి అందరు కట్టుకున్నట్టు ఫామ్ హౌస్లు, తోటలు, బిల్డింగ్లు కట్టుకోవచ్చు. ఉన్న ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ కూలగొట్టి వదిలిపెడితే దాన్ని రిపేర్ చేపించి దాన్ని అక్కడనే పర్మనెంట్ ఇల్లు కట్టుకున్నా. ఇవాళ పదవులు ఉన్నప్పుడు రోజులు ఉంటా, రేపు కొత్త ఎమ్మెల్యే వస్తే వాళ్ళు ఉంటాడు, అలా అపరాంగా ఉంటా. అందరూ అన్నారు, అరే ఇప్పుడన్నా ఇల్లు కట్టుకో సార్ అన్నాడు. ఎందుకని ఆయన ఆ ఇల్లు కట్టుకున్న పైసలు ఉంటే ఎవరికైనా పేదవాళ్ళకి సాయం చేయొచ్చు కదా, ముప్పై ఏళ్ళు కిరాయి ఉంటున్నాను, ఇప్పుడు ఎందుకు ఆ ఇల్లు అని చెప్పారు. అందుకని నాకు ఇల్లు లేదు. ఊళ్ళో ఉన్న నాలుగు ఎకరాల భూమిలో మకాన్ అనే వేసి కలెక్టర్ గారు చెప్పారు, సార్ ఇది చేస్తే రెండు వేల రూపాయల కిలో, ఇవాళ బీహార్లో పదివేల కోట్ల రూపాయల ఆ మకానా మీద రైతులు ఇవాళ ఒక్కొక్కరు కార్లలో తిరుగుతున్నారు సార్, మన దగ్గర వరి పంటలే రెండు పంటలు వేస్తున్నామని చెప్తే ఒక ఎకరం నాకున్న మూడు ఎకరాల ఒక ఎకరం అదే ఇప్పించిన గవర్నమెంట్ కార్యకర్తకు నేనే చెప్పిన, మీరే నా లీడర్లు అని. నన్ను లీడర్ చేసేవాడు లీడర్ కానీ మీరు లేకుండా నేను ఎట్లా ఎమ్మెల్యే గెలుస్తా, ఎట్లా మంత్రి అవుతా? మీరు నాకు ఏదైనా ఏదైనా ఊరికి పోయి ఉన్నా కోమటిరెడ్డి గారి నాయకత్వం అంటే, అరే మీరు నాయకత్వం చేసింది మీరే నాయన, మీరు నాయకత్వం అంటే ఎట్లా అంటే. అందుకని నాకు అలాంటి షోకులు ఏం లేవు. మనం ఈరోజు ఒకటే మన టార్గెట్, ఇన్నేళ్ళు ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఈ కాన్స్టిట్యున్సీని మోడల్గా చేయకపోతే నా పేరు వెంకటరెడ్డి గారు చెప్తున్నా. మళ్ళీ కూడా ముఖ్యంగా రైతులకు సంబంధించి ప్రతి ఎకరానికి సొరంగం పూర్తి చేసి, కాలువల లైనింగ్ పూర్తి చేసి, బ్రాహ్మణ వెల్లలతో పాటు మూసి ప్రాజెక్టు ప్రక్షాళన కూడా చేస్తున్నాం. మూసి వాసన లేకుండా చేసి ఈరోజు ఆలేరు గోలీల ప్రాజెక్టు కూడా దీని ఎంపీగా ఉన్నాయి, అది కూడా శాంక్షన్ చేయించిన. ఇవన్నీ డెవలప్ చేసుకుంటూ తెలంగాణలో కూడా రోడ్లు డెవలప్ చేస్తూ, ఇరిగేషన్ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తూ మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం తేవడానికి మీరందరూ కూడా నాకు అండగా ఉండాలని. అది ఎప్పుడంటే ఇవాళ నల్గొండలో మూడు జిల్లా పరిషత్తులు మనం ఖచ్చితంగా గెలుస్తాం. మొన్న కూడా పన్నెండు అసెంబ్లీలో గెలిచినాం. ఒక లిల్లీపుట్ గెలిచింది కానీ గెలిచిన ఆయన రెండు మూడు రెండు మూడు వేల మెజార్టీతో గెలిచింది ఆయన. ఆయన పెద్ద పట్టించుకునే అవసరం లేదు. ఈసారి నేను సూర్యాపేటలో ఒక కాన్స్టిట్యూన్సీలో ఒక రౌండ్ కొడితే వంద శాతం సర్పంచ్ సూర్యాపేట గెలిపించే బాధ్యత కూడా తీసుకున్నాం. ఆయన ఐదే మొగని గుర్తుపట్టాడు, తలకాయ పైకి లేపేది లేదు. ఇక్కడ యూనివర్సిటీ ఆయన ఐదేళ్ళు ఎడ్యుకేషన్ విద్యాశాఖ మంత్రి, యూనివర్సిటీ లోపలికే పోలేదు. నేను ఇరవై నెలలు ఇరవై సార్లు పోయినా నూట యాభై కోట్లు పెట్టి ఆ బిల్డింగ్లు కట్టించి లా కాలేజీలు ఫార్మసీ పిల్లలు ఇక్కడ చదువుకునే విధంగా కొత్త పర్మిషన్ తీసుకొచ్చారు. వచ్చే సంవత్సరం స్టార్ట్ అవుతున్నది. అందుకని ఆయన గురించి పట్టించుకునే అవసరం లేదు. మనకు జిల్లాలో మన పార్టీకి ఎదురు లేదు కాబట్టి మీరందరూ కూడా జర కష్టపడి పది రోజులు కష్టపడి ఆ తర్వాత మూడేళ్ళు మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మళ్ళా మీ అందరు కూడా మళ్ళా ఒక శుభవార్త ఏంటంటే మొన్ననే నేను కూడా తాత అయిపోయినా నాకు కూడా మనమరాలు పుట్టి నాకు మళ్ళా ప్రతీకిని మా మనవరాల్ని ప్రతీకిని చూసుకుంటూ మీ అందరికీ అండగా ఉంటూ నా జీవితం మీకు అంకితం ఇస్తూ నాకు ఒకటే కోరిక, నల్గొండ కాన్స్టిట్యున్సీ అంటే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మనిషి అంటే ఎక్కడైనా సరే మీకు గౌరవం లభించే విధంగా మీకు గ్రామాలని వేరే పక్క వాళ్ళు చూసిపోయే విధంగా అభివృద్ధి చేస్తానని మాటిస్తూ వచ్చే ఎన్నికల్లో మాత్రం వంద శాతం రిజల్ట్ ఇవ్వండి, నాకు గిఫ్ట్ గా ఇవ్వండి. నేను ఏ గిఫ్ట్ ఇస్తానో పవర్ ఫ్యూచర్ లో మీరే చూస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.